ఏ చెయ్యవే, ఈ జావాలు నైట్ షిఫ్ట్ నీతోని కావు.
ఇంట్లో ఒప్పుకోరు కదనే.
అరే జాబ్ ట్రయల్స్ చేస్తా ఉండు, పొద్దున సాయంత్రం జుంబా చెప్పి ఇంట్లో అడిగితే జాబ్ వచ్చేసిందని చెప్పు. ఏముంది అందులో? కిర్రాక్ చేసినవే డాన్స్ అనేది బాబ్బా. కరెక్ట్ చెప్తుండు, ఆలోచించుకో. హ్యాపీగా ఉన్నవే చెప్తున్నా కదా.
ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపండి మీ సార్.
ఒప్పుకోవేగా, కానీ పైసలు మాత్రం మస్తు అడిగే, 20,000 కంటే తగ్గకు, ఇంజనీర్వి.
20,000నే?
వద్దా? ఇంటికి పోతావా? నీ అతను అవసరం అతను అడిగి నువ్వు డిమాండ్ చేయాలి. ఏంది? ఆ? పో పో పో, ఇప్పుడే పో, ఇప్పుడే పోవే.
Revanth sir, sir, Revanth sir, sir ఈడ నేను థింక్ చేసుకున్నా, జాయిన్ అవుతా నీతోని.
ఏ super, thank you thank you. ఏ అట్లే ఉండు, వస్తా వస్తా ఆగు.
ఏ ఏందట్లా
దా.
ఆడికా?
అస్సలు అనుకోలే. కూసోమోని.
టైమింగ్స్ ఏముంటాయి?
Morning evening.
పైసలు?
పైసలా? పార్ట్నర్షిప్ చేద్దాం, 50-50. బిజినెస్ సూపర్ అవుతుంది. పార్ట్నర్షిప్ ఉంటే నీకే మస్తు ఫాయిదా.
పార్ట్నర్షిప్ సరే, కానీ నెలకైతే 20,000 కావాలి.
నెలకి 20,000 మీదికెళ్ళి పార్ట్నర్షిప్
ఓకే కదా?
వర్కౌట్ కాదు మోని.
ఏ కూర్చో కూర్చో. బీటెక్ చేసినా కదా, 20,000కు తక్కువ చేస్తే గలీజ్ ఉంటుంది.
ఏ అట్లెట్ల అవుతుంది? బీటెక్ బీటెకే, డాన్స్ డాన్సే. బిల్ గేట్స్ వచ్చి ప్రభుదేవ తన జాబ్ అడిగితే ఏమంటాడు? తప్పేమంటాడు. మళ్ళీ ఇంజనీరింగ్లో నువ్వు ఫుల్ బేవర్స్. కొంచెం రియాలిటీలో ఉండాలి కదా.
అయితే 15,000 ఇస్తావా? ఏంది ఓకేనా?
చూస్తా, నేను పైసలు చూసుకోవాలి కదా.
సరేగా, డిసైడ్ చేసుకుని చెప్పురి. ఉంటాం అలా. రేపు చెప్తావా?
10,000 దాకా ఓకే.
ఏ ఊకో అబ్బా, ఏం కన్ఫ్యూజ్ మాటలు చెప్తావు? నీకేమైనా పైసలు తక్కువనా? ఇంత పెద్ద సెంటర్ పెట్టినావు, నెలకి 50,000 సంపాదిస్తున్నావు, 15,000 ఇయ్యలేవా? అవుతుందిలేబ్బా.
ఏ వంట చేయలే, ఏం చేయలే, ఎట్టిపోయాడన్నా? ఆ? అరే ఆడున్నావేందన్నా?
దూకేసినారా?
అమ్మా.
ఆ చెప్పరా.
నేను ఒకటి అడగాలనే.
ఏంద్ర పొద్దు పొద్దుగాల అడిగేది?
ఏ ఇనే, నిన్న మన సెంటర్కి ఒక పిల్లొచ్చిందే, డాన్స్ మస్తు చేసింది. జాయిన్ కామన్నా 15,000 అడిగిందే.
ఏ ఊకోరా, మనమే అడక తింటున్నాం 15,000. ఆయన ఆడపిల్లతో డాన్స్ లేంద్రా?
స్టూడెంట్స్కి నేర్పనికే.
ఏం అవసరం లేదు పొమ్మను. ఆయన నువ్వేడికెళ్ళి తెస్తావు?
ఒక 4 నెలలు నీకు పైసలు ఇలేనే, ఏమంటావు?
పనులు వీకి చేతిలో పెడతా.
మస్తు డెవలప్ అవుతానే.
ఆ పైసలు నాకేరా, నేను చేస్తా డెవలప్ మస్తుగా.
నువ్వు చేస్తావానే జుంబా?
అరే ఇంటింటికి తిరిగి పోరగాళ్లను గుంజుకొచ్చి నోరు నొచ్చేదాకా ఒర్రుతాం. మాకే ఇస్తలేరు 10,000. ఉత్తుత్తుగా దుంకినందుకు దానికి 15,000 ఏం వద్దు, సప్పుడే కూసో.
హాయ్ అమ్మా. ఏందే?
సరేది, లాస్ట్ మాట, 10,000 ఇస్తాను చెప్పు, లేకుంటే అవసరం లేదు పొమ్మను.
అన్నా ఓకే చెప్పలే కదా, కానీ మస్తు పైసలు ఉన్న క్యాండిడేట్ అన్నా. 20 ఎకరాలన్న మాట నిజమే. ఆర్మోర్ అంట అనిత చెప్పింది. అరే అన్నా మీ ఊరన్నీ ఐస్ కాకన్నా, ఇంట్లో కొట్లాడి జాబ్ కోసం వచ్చిందంట.
ఆర్మూరా?
కోడి దిమాకంటే అన్నా 10,000 కూడా ఎక్కువే.
ఎవర్రా వాళ్ళు?
ఎవరో పెద్ద బట్టలు అంట అన్న, వాళ్ళ బాబాయ్ పేరు నరసింహం అంట. మస్తు పైసలున్న వాళ్ళే. మంచిదేంది కమిట్ కాలే. అదే అన్న పైసలు కమిట్ కాలే కదా అంటున్నా.
ఏ అన్నొస్తున్నాడు, bye bye bye.
Okay okay bye.
ఈయనేంటన్నా ఈయనే ఉంటుండు.
ఆడినొచ్చి జాయిన్ కమ్మను. అట్లా రోడ్లెంబడి కలవద్దను, దొరికితే సాగొడతారు.
మనకెందుకన్నా ఈ పంచాయతీలు, నువ్వే కదా అన్నావు.
పంచాయతీలో పడాలని ఏమనుకుంటుందిరా? లవ్ అయిపోతుంది.
లవ్వా?
వాళ్ళిద్దరు లవ్లో ఉన్నారు.
ఏ
ఎంతైతే అంత హెల్ప్ చేద్దాంరా. లవ్ అవుతుందిరా, ఏం చేస్తాం?
అవుతుందన్నా, ఫస్ట్ లవ్ అవుతుంది, తర్వాత పెంట అవుతుంది.
రే మౌని వచ్చి కలవమన్, జాబ్ సంగతి మాట్లాడాలి.
ఆమెందుకన్నా మరి జీతం ఎట్లా? నువ్వైతే అర్థమే కావన్నా. ఇదిగో భయ్యా కీస్.
15,000 ఇస్తున్నా.
Thank you.
నాన్న పేరు, అడ్రస్.
మాది కూడా ఆర్మూరే.
అవునా?
మీ పొలంలో మా అయ్య పనిచేసేటోడు. అమ్మ ఊర్లోనే ఉంటుంది.
మంచిగా సెటిల్ అయినావు అబ్బా. ఎవరికి చెప్పావు కదా? డాన్స్లంటే మా ఇంట్లో ఒప్పుకోరు. సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిందని చెప్తున్నా.
బెస్ట్, అదే బెస్ట్, అట్లే చెప్పు.
ప్రాబ్లం ఏం రాదు కదా? వీడియోలు ఏం తీయొద్దు, ఆ ఊర్లో ఎవరికి చెప్పొద్దు.
వీడియోలు ఉంటేనే కదా పబ్లిసిటీ.
ఆహా, ఒప్పుకోరు, నాకు ప్రాబ్లం అవుతుంది.
సరే సరే, నీ ఇష్టం, తీయనులే.
డాన్స్లో చేతులు వేయడం, టచ్ చేయడం ఏమి ఉండదు కదా?
డాన్స్లో టచ్ చేస్తాం కదా.
నాకు ఇష్టం ఉండదు. 2 feet distance ఉండాలి.
సరే ఓకే.
Thanks.
ఏ ఏ మౌని, ఏందది చూసుకొని.
నా ఫస్ట్ జీతం. మస్త్ చేస్తా పని, మస్త్ చేస్తా, చూస్తుండు.
కాల్ చేయవే బలిగాడికి ఏడున్నాడో.
ఏ సన్నీ, ఒక ఫోటో తీరా.
మౌని హాయ్.
రేవంత్ అటు.
ఏ మౌని, ఇగో తీసుకో.
ఏంది? ఏంది ఇది? వద్దు వద్దు.
ఏ ఉంచు, ఈడ రేట్లు ఒక రేంజ్లో ఉన్నాయి.
వద్దు.
ఏ నాకు తర్వాత ఇచ్చలే, ఉంచు.
ఇప్పటికొచ్చి నేను ఒక్క పార్టీ ఇలే ఫ్రెండ్స్కి. పెళ్లి చేసుకునేటోళ్ళు, అమెరికా పోయేటోళ్ళు, జాబ్ కొట్టేటోళ్ళు అందరు వచ్చిర్రు. ఫస్ట్ టైం నేను ఇస్తున్నా, హ్యాపీగా ఉంది. అంతా నీ వల్లనే.
ఏ
thanks.
అట్లేం లేదు, పోదాంపా. అరే దీరు దా.
Monida, come first. Let's go. Guys, fifth floor.
Hey Revanth నా బాస్.
Hi.
ఏ బాస్ కాదు, partner. Hi.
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 Sunny, Dheeru. Lift వచ్చింది.
Woo! Cheers! Cheers to our Chakkar Rani for the greatest dancing job! And for your boss! Sorry, partner! Yeah, cheers!
Hey, let's dance. ఏ పద పద పద, let's go let's go let's go.
సరే నడు
Come on,
ఏ మీరు
అన్న, పదండి.
dance.
పోన్రా, రోజు డాన్సే కదా చేసేది.
సరే అన్న, మేము పోతున్నాం మరి.
ఏం చదువుకున్నావు బ్రదర్?
డిగ్రీ ఓపెన్లో కట్టేసిన.
ఓ బిజినెస్ పార్ట్నర్ ఏనా ఇంకేమన్నా? జుంబా ఏంటి, ఈ కల్ఫిల్ లాగేనా?
ఏ అంత కాదు, జస్ట్ బిల్డింగ్ మీద స్టార్ట్ చేసినాం, ఇప్పుడు చాలా పెద్దగా అయింది.
ఓ
ఇప్పుడు మౌని వచ్చినాక 100 మంది పైన జాయిన్ అయ్యారు.
ఓ
మా ఏరియాలో Revan Zumba centre full famous అన్నట్టు.
ఓ ఎంత మిగులుతుంది బ్రో?
మంచిగానే అవుతుంది, హ్యాపీ ఉన్నాం. ఇంకా 2-3 నెలల ఎట్లన్నా 15 లక్షలు జమ చేసి పెద్ద సెంటర్ పెట్టనీకి ప్లాన్.
మోనీ లేకుండా పెడతావా? అదే మోనీ లేకుండా 15 lakhs investment అన్నావు, చేస్తావా?
మౌని ఎందుకు ఉండదు బ్రదర్?
మోనీ ఇంట్లో చెప్పిందా? ఇంట్లో వాళ్ళకి తెలుసా? తెలియదు కదా. అయినా తెలిస్తే ఒక్క నిమిషమైనా ఉండనిస్తారు అనుకుంటున్నావా? వాళ్ళ చిన్నాన్న ఎవరు తెలుసా? పెద్ద పటేల్. నీలాంటి వాళ్ళని ఇంట్లో కూడా రానివ్వరు. బ్రదర్ నువ్వు ఫీల్ అవ్వకు, ఏమనుకోకు. లక్షలు ఇన్వెస్ట్మెంట్ అంటున్నావు, లైఫ్ పెడుతున్నావు, అందుకే కొంచెం రియాలిటీలో ఉంటావని చెప్తున్నాను అంతే. అమ్మాయి ఫ్రెండ్లీగా ఉందని లవ్ ఐడియాస్ ఏమైనా ఉంటే మర్చిపో. ఈ సిటీలో డిన్నర్లు డాన్స్ దాకా ఓకే, కానీ ఊర్లో నీ మొక్కం కూడా చూడదు, తాకని కూడా తాకదు. 2 feet minimum distance maintain చేస్తుంది. అస్సలు ఇంకొక జాబ్ వచ్చింది అనుకో, అలా వెళ్ళిపోతుంది బ్రదర్, I guarantee. అయినా మీకే బిజినెస్ ఎందుకు బ్రదర్? ఏదైనా మంచి గవర్నమెంట్ జాబ్ చూసుకోవచ్చు కదా, ఈజీగా దొరుకుతాయి కదా నీకు.
Up, left, right. ఏంది బాయా ఏం చేస్తున్నావు? కమాన్. అరే మేడం ఎన్నిసార్లు చెప్పాలే, వంగలేరా? కమాన్.
అన్నా కొత్త centre broker. Break break break, morning వచ్చినాక స్టార్ట్ చేద్దాం.
అన్నా ఒక నిమిషం. ఏమరా కథలు పడుతున్నావా? మౌని ఎందుకు నువ్వు చెయ్యి చేపిరా, ఆమె ఎప్పటికుంటుందా ఏంది?
Come on guys.
హాయ్, ఏందబ్బా సీరియస్గా ఉన్నావు? లేట్ అయిందనా? రాత్రి మస్తు డాన్స్ చేసిన కదా, టైర్డ్ అయినా నిద్ర వచ్చింది, సారీ.
కొత్త జూంబా సెంటర్కి అడ్వాన్స్ ఇస్తున్నా, ఆ టెన్షన్లో ఉన్నా.
ప్లీజ్ కన్ఫర్మా?
అదే గాంధీ స్టాచ్యూ దగ్గర.
నేను చూడద్దా? ఏందబ్బా నవ్వుతలేవు?
ఏ అట్లేం లేదు, సాయంత్రం ఊరు పోతున్నా, అర్జెంట్ పని ఉంది.
4 రోజుల పండగ కదా, నేను కూడా వస్తా.
మంచిది, వెళ్ళు.